నమస్కారం, welcome to RQ media. నేను మీ రవి. సో మహబూబ్నగర్ జిల్లా నవాబ్పేట్ మండలం ఎనుమలగండ్ల విలేజ్లో ప్రభుత్వ కళాశాల. ఇక్కడ కో ఎడ్యుకేషన్లో చాలామంది కూడా విద్యార్థులు, మినిమం ఒక 500 మంది దాకా విద్యార్థులు గర్ల్స్ బాయ్స్ కో ఎడ్యుకేషన్లో ఈ కళాశాల ఎనుమలగండ్ల విలేజ్లో ఉంది. సో ఈ కళాశాలలో చాలామంది కూడా ఇప్పటివరకు కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, మా దృష్టికి రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సరిగా బాలికలకు బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవు, లేక అక్కడ వాళ్ళు పక్కలో ఉన్న ఒక గుట్ట పక్క చెట్లలో వాళ్ళు వాష్రూమ్స్ కాలకృత్యాలకు వెళ్ళడం జరుగుతుందని చెప్పి అక్కడ అనేక రకాలైన అసాంఘిక కార్యకలాపాలకు ఆ అడ్డగా ఉంది. అక్కడ వాళ్ళు వెళ్ళడం కూడా చాలా మంది కూడా దృష్టికి వచ్చింది. సో చాలా మంది కూడా మాకు ఈ కళాశాలకు సంబంధించి ఇక్కడ వాష్రూమ్స్ లేవు అని చెప్పి అక్కడ గర్ల్స్ ఇబ్బందులు ఎంతో మంది కూడా గర్ల్స్ చాలా ఇబ్బందికి గురవుతున్నారు అని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. సో ఈ రోజు మీ ఈ కళాశాలకు రావడం జరిగింది. ఇక్కడ కళాశాలకు సంబంధించిన ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. ఒకసారి మేడం గారి మాటల్లో తెలుసుకుందాం. మేడం, ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీస్ సరిగా లేవని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. సో దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు మేడం?
సార్, ఇక్కడ వాష్రూమ్ అని మీ దృష్టికి వచ్చింది కానీ అది కంప్లీట్ ట్రూత్ కానే కాదు. We have 150 girls students admission on roll. 150 students ఉన్నారు గర్ల్స్ స్టూడెంట్స్. దానిలో యావరేజ్గా ఎవ్రీ డే ఒక 70-80 మంది వస్తారు కాలేజ్కి. అండ్ ఇక్కడ టాయిలెట్స్, గర్ల్స్కి టాయిలెట్స్ ఉన్నాయి. Almost 12 toilets. We have 12 toilets for girls students. దానికి కొంచెం మెయింటెనెన్స్ మాకు ప్రాబ్లం అవుతుంది, కానీ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, టాయిలెట్స్ ఉన్నాయి.
సో ఇక్కడ ఏంటంటే వాష్రూమ్ ఫెసిలిటీ సరిగ్గా లేక అక్కడ విద్యార్థులు కూడా ఆ పక్కలో ఉన్న చెట్లలో వెళ్తున్నారని చెప్పి వాళ్ళు అక్కడ కాలకృత్యాలు తీసుకోవడానికి పోతున్నారు. అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉందని చెప్పి కూడా చాలా మంది కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఓకే, సో మీరు ఏమంటున్నారు, వాళ్ళు బయట వెళ్తున్నారు గుట్టకి, కానీ నేను ఏమంటున్నా ఇక్కడ బౌండరీ వాల్ ఒకటి, we have major issue ఏముంది అంటే మన ఈ కాలేజ్కి బౌండరీ వాల్ లేదు.
చెట్లలో
ఆ బౌండరీ వాల్ లేక ఏమవుతుంది అంటే కొంతమంది గర్ల్స్ హాస్టల్ పేరు మీద గుట్ట పోయే అవకాశం ఉంది. వాళ్ళు మాకు ఇక్కడ పర్మిషన్ తీసుకొని మేము హాస్టల్కి వెళ్తున్నామని చెప్పి ఆ గుట్టకి వెళ్తున్నారు. కానీ టాయిలెట్స్ అయితే సరిపోయిన టాయిలెట్స్ ఇక్కడ ఉన్నాయి. దానికి మెయింటెనెన్స్ కూడా చేయాలి. ఇంకా కొత్త టాయిలెట్స్ కూడా కన్స్ట్రక్ట్ అయితే నెక్స్ట్ ఇయర్ నుంచి గర్ల్స్ అడ్మిషన్ పెరిగే అవకాశం ఉంటుంది.
అంటే మా దృష్టికి వచ్చిన ప్రకారం ఇక్కడ ఫెసిలిటీస్ సరిగ్గా లేవని చెప్పి వాష్రూమ్స్కి ఒకటేసారి ఇప్పుడు మీ స్ట్రెంత్ వచ్చేసి 150 మెంబర్స్ అని చెప్తారు కదా, ఈ 150 మెంబర్స్ ఓన్లీ గర్ల్స్ స్ట్రెంతేనా?
గర్ల్స్ 10th
so girls స్ట్రెంత్లో 150 members కూడా ఒకటేసారి వస్తే ఈ 10 వాష్రూమ్స్ని వాడుకోగలుగుతారా మేడం? వాళ్ళకు సాధ్యమేనా? ఇంకా ఏమైనా పెంచే అవకాశాలు ఉన్నాయా? అసలు పెంచితే ఏమైనా అవకాశం ఉందా వాళ్ళకి? మీరు ఏమైనా అధికారులకు ఏమైనా సూచన చేయదలుచుకున్నారా? లేకపోతే ఏదైనా స్పాన్సర్లను మీరు అడగదలుచుకున్నారా? వాష్రూమ్స్ నీడ్ ఉందా లేదా కళాశాలకి?
డెఫినెట్లీ టాయిలెట్స్ అయితే ఇంకా ఉంటే నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఎక్కువ గర్ల్స్ అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ Toilets, not only toilets, building, దానికి ఇంపార్టెంట్ ఏముంది అంటే మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. దాంతోపాటు మెయింటెనెన్స్ కూడా ఉంటే బాగుంటుంది. టాయిలెట్ స్ట్రక్చర్ కావాలి, దాంతోపాటు మెయింటెనెన్స్ కూడా కావాలి.
సో ఇది ఇక్కడ కళాశాల ప్రిన్సిపాల్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఫెసిలిటీస్ చాలా వరకు కూడా తక్కువగానే ఉన్నాయి. ఇంకా ఫెసిలిటీస్ పెంచితే, వాష్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా ఫెసిలిటీ ఎక్కువగా పెంచితే చాలా మంది కూడా విద్యార్థులు ఇక్కడ కళాశాలకు వచ్చి చదువుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ వాతావరణం చూడొచ్చు మీరు, ఇక్కడ ఉన్న వాష్రూమ్ చూడొచ్చు. సో ఇక్కడ ఒక నీట్నెస్ అసలు ఎట్లా ఉన్నాయంటే ఈ చెట్లు ఇవన్నీ చూస్తే ఇక్కడ పాములు అవి కూడా సంచరించే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా ఇక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. సో ప్రిన్సిపాల్ గారు కూడా క్లియర్గా చెప్పడం ఏంటంటే ఈ కళాశాలకు వాళ్ళు కాంపౌండ్ వాల్ గురించి కూడా చాలా రకాలుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కళాశాలకు కాంపౌండ్ వాల్ ఫెసిలిటీ లేదు. సో కాంపౌండ్ వాల్ ఫెసిలిటీ లేక చాలా రకాలు కూడా ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. సో విద్యార్థులు కూడా చాలా వరకు కూడా ఇక్కడ వాష్రూమ్స్కు అవుట్ సైడ్ వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. సో నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, anirudh reddy గారికి RQ MEDIA నుంచి మేము తెలియజేస్తున్నాం ఏంటంటే ఇక్కడ మీ నియోజకవర్గంలో నవాబ్పేట్ మండల్ ఎనుమలగండ్ల విలేజ్లో ప్రభుత్వ కళాశాలలో ఎంతో మంది కూడా పేద విద్యార్థులు ఇక్కడ చదువుకోవడానికి చాలా మంది కూడా విద్యార్థులు అనేక రకాల ఊర్ల నుంచి వస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా కూడా ఇక్కడ కో ఎడ్యుకేషన్ కాబట్టి ఇక్కడ మహిళలు ఎక్కువగా కూడా చదువుకునే అవకాశం ఉంది. వాళ్ళకు ఇక్కడ ఉన్న వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా సరిగ్గా లేవు. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 150 మెంబర్స్ లేడీస్ ఉంటే వాళ్ళకి ఇక్కడ ఒక 10 వాష్రూమ్స్ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఫెసిలిటీస్ లేవు అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో RQ MEDIA నుంచి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఈ కళాశాలకు పైన వాష్రూమ్స్ పైన స్పందించాలని చెప్పి RQ MEDIA నుంచి కోరుతున్నాం. సో ఎన్నో రోజులుగా ఇక్కడ కళాశాలకు సంబంధించిన కాంపౌండ్ విషయంలో కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చినా కూడా స్పందించడం లేదన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ఎన్నో రకాలుగా రాష్ట్రంలో ఈరోజు ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో కళాశాలలో చదువుకునే అమ్మాయిలకు ఈరోజు ఇక్కడ ఫెసిలిటీస్ కూడా సరిగా లేని పరిస్థితి కూడా ఈరోజు సీఎం గారి సొంత జిల్లా అయిన మహబూబ్ నగర్లో విద్యాశాఖ ఇంకా కూడా సీఎం గారి చేతుల్లో ఉంది. సో విద్యాశాఖకు ముఖ్య ప్రతినిధిగా ఉన్న సీఎం గారికి కూడా ఈ వాళ్ళు ఆయన సొంత జిల్లా అయిన మహబూబ్ నగర్లో నవాబ్పేట్ మండలంలో ఈ రకమైన పరిస్థితి ఈరోజు విద్యార్థుల పరిస్థితి కూడా చూసుకోవచ్చు. వాళ్ళకి సరిగా ఫెసిలిటీస్ లేవు. ఇంకా కూడా ఇక్కడ కాలేజ్ సంబంధించి ఇంకేమైనా అవసరాలు ఉన్నాయా మేడం? మీరేం ఇంకా ఏమైనా అధికారుల దృష్టికి కానీ ఎవరైనా స్పాన్సర్ దృష్టికి కానీ తీసుకోవాలనుకుంటున్నారా?
సార్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా గవర్నమెంట్ కూడా కొన్ని ఫండ్స్ రిలీజ్ చేసింది, దానికి వర్క్ కూడా స్టార్ట్ అయింది. దాంతోపాటు మాకు కొన్ని చిన్న చిన్నవి లైక్ ఆర్ఓ ప్లాంట్ కోసం, computers, dual desk, green boards కానీ సిస్టమ్స్ కానీ కొన్ని మాకు చాలా అవసరం పడుతుంది పిల్లల కోసమని. కొంతమంది డొనేట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా. Thank you.
So ఇది యనుమలగండ్ల కళాశాలలో ఎంతో మంది కూడా ఇక్కడ విద్యార్థులకు చాలా చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ గ్రౌండ్ ఫెసిలిటీ కూడా చూడొచ్చు, ఇక్కడ ప్రాపర్ గ్రౌండ్ లేదు. సో ఇక్కడ చెట్లు అన్ని కూడా ప్రాపర్ క్లీన్లీనెస్ లేదు. సో విద్యార్థులకు అనేక రకాలైన ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా కూడా చాలామంది మా దృష్టికి తీసుకొచ్చిన విషయం ఏంటంటే విద్యార్థులకు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా సరిగా లేవు. సో ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మా RQ media నుంచి తీసుకెళ్తున్నాం. anirudh reddy గారు వెంటనే స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో మీ పేరమ్మా?
CSC.
Second year CSC. So మీ కళాశాలలో వాష్రూమ్ ఫెసిలిటీస్ చాలామంది కూడా అమ్మాయిలు వాష్రూమ్స్ వెళ్ళాలంటే ఒకటే సైడ్లో వెళ్ళడం జరుగుతుందని చెప్పి మా దృష్టికి వచ్చింది. అది ఎంతవరకు నిజమా? వాష్రూమ్స్ మంచిగా ఉన్నాయా కాలేజీలో? క్లియర్గా చెప్పండి. భయం అవసరం.
బాగా మంచిగా సార్.
మంచిగా లేవు కదా. సో వాష్రూమ్ ఫెసిలిటీస్ సరిగా లేవు. మీ పేరమ్మా?
లేవు sir.
శిరీష.
శిరీష. మీరు చెప్పండి,
వాష్రూమ్స్ మంచిగా లేవు.
మీకు ఏం కావాలి ఫెసిలిటీస్? వాష్రూమ్స్ ఉన్నాయా మంచిగా?
C second year.
CC second year. కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, స్టూడెంట్స్ తక్కువ ఉన్నారని చెప్పి మేడం. వాష్రూమ్స్ ప్రాబ్లం ఉందా?
మాకు బ్రేక్ సరిపోవు వాష్రూమ్స్ కాబట్టి ఇంకా కొన్ని వాష్రూమ్స్ అయితే సరిపోతాయి.
సరిపోతుంది. మీకేమో ఇంకా? మీ పేరు?
K Sirisha.
Sirisha.
HEC second year. Washrooms సరిగా లేవు.
వాష్రూమ్స్ సరిగా లేవు. సో మీరు కూడా అదేనా?
ఎక్కువ మంది వస్తే ఇబ్బంది.
సో ఇది పరిస్థితి. విద్యార్థులు కూడా క్లియర్గా చెప్పడం ఏంటంటే వాష్రూమ్ ఫెసిలిటీ అనేది లేదు. వాష్రూమ్ లేక కూడా చాలామంది విద్యార్థులు కూడా రాని పరిస్థితి. సో వాష్రూమ్ ఫెసిలిటీ కావాలని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. సో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టికి మరియు ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. సో RQ media నుంచి నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన anirudh reddy గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే యనుమనగండ్ల విలేజ్లో మీ నియోజకవర్గంలో ఇక్కడ విద్యార్థులకు, మా విద్యార్థులకు, మహిళా విద్యార్థులకు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. సో ఇక్కడ వాళ్ళకు వాష్రూమ్ లేని పరిస్థితి, వాష్రూమ్స్ లేక అవుట్స్కట్కి వెళ్ళడం జరుగుతుంది. సాంఘిక కార్యకలాపాలు జరిగితే దానికి మా పూర్తి బాధ్యత కూడా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా ఉంటుంది. కాబట్టి పైన ఒకసారి యనుమల విలేజ్లో విద్యార్థులకు వాళ్ళ సౌకర్యార్థం వాష్రూమ్స్ మీడియా నుంచి.